ఎవరికి తోచిన విశ్లేషణలు వాళ్ళు చేస్తూ వచ్చారు. కానీ ఇక్కడ నేను ఒక ఇద్దరు ప్రముఖ వ్యక్తుల యొక్క వ్యాఖ్యానాలని రెండింటిని కూడా అనుసంధానం చేసి ఆయన ఇది పేరే డీకోడర్. సో నేను దీన్ని ఇద్దరు ఇద్దరు కామెంట్స్ని క్లబ్ పరిశీలించి దాన్ని నేను డీకోడ్ చేసినప్పుడు ఒక ఆసక్తికరమైన అంశం వచ్చింది. ఎవరు ఆ రెండో వ్యక్తి అన్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో కానీ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కానీ చాలా చోట్ల కానీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి kvp Ramachandra. K V P Ramachandra Rao అనగానే రాజశేఖర రెడ్డి గారి ఆత్మ అనేటువంటిది గతంలో చెప్పేవారు. రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఒక స్టాంచ్ కాంగ్రెస్ ఫాలోవర్గా ఆయన కాంగ్రెస్తోనే ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వారికి వైరుధ్యాలు ఉన్నాయా, అభిప్రాయ భేదాలు ఉన్నాయా, లేదు కేవలం పార్టీ డిఫరెన్సెస్ అనేటువంటిది నాకైతే స్పష్టంగా తెలియదు. కానీ మొత్తం మీద ఆయన కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఇప్పుడు కూడా వారిద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకున్న సందర్భాలు కూడా లేవు. అంతేకాకుండా షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు ఆయన స్వయంగా ఆహ్వానించడం, కొన్ని సభలకు ఆయన వెళ్ళడం, ఇవన్నీ కూడా జరిగాయి. అటువంటి KVP Ramachandra Rao కామెంట్స్, ఆయన చెప్పినటువంటి కామెంట్స్ ఇక్కడ మనకి చాలా కీలకంగా చూసుకోవాలి. ఆయన ఈ మధ్య ఒకరికి ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పినటువంటి ఆసక్తికరమైన అంశం ఏంటంటే, అంటే ఏంటి, కాంగ్రెస్ పార్టీ వ్యక్తి ఆయన, కరడుగట్టిన కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, అంటే వైసీపీకి ప్రత్యర్థి, అంటే మోరోవరు స్వయంగా కాంగ్రెస్ కోసం ఆయన ప్రచారాలు కూడా చేశారు. అటువంటి వ్యక్తి ఆయన చేసిన కామెంట్స్ ఏంటంటే, ఆ మోడరేటర్ అడిగాడు ఆయన్ని, ఏమని, పవన్ కళ్యాణ్ వైసీపీకి నలభై ఐదు నుంచి అరవై ఏడు సీట్ల మధ్యలోనే వస్తే తప్ప అంతకు మించి దాటవు అని చెప్పని పవన్ కళ్యాణ్ అన్నాడు. మరి దానికి మీరేమంటారు అని అడిగాడు. చాలా కీలకమైనటువంటి ఆన్సర్ ఇచ్చాడు ఆయన. అది ఆసక్తికరం ఉంది. అంటే ఆయన చాలా కూల్గా, ఆయన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఎలా ఉంటుంది కాబట్టి ఆయన చాలా కూల్గా చెప్పింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి, జగన్మోహన్ రెడ్డి గారిని దించడం కోసం నేను ఎవరితోనైనా కలుస్తాను, ఏ రకంగానైనా నేను వ్యవహరిస్తాను అని చెప్పి అన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తే అరవై ఏడు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయని చెప్పినప్పుడు అంటే దాని అర్థం ఏంటి? పవన్ కళ్యాణ్ చెప్పిన ప్రకారంగా అరవై ఏడు సీట్లు అంటే కేవలం అధికారం కైవసం చేసుకోవడానికి ఇరవై సీట్లు మాత్రమే కావాలి. ఇది ఆయన చెప్పింది. అంటే పవన్ కళ్యాణే అరవై ఏడు అన్నాడు అని అంటే ఇక మిగతా ఇరవై సీట్లు అనేవి చాలా ఆటోమేటిక్గా వస్తాయి. అంతేకాదు, ఇంకొక ఆసక్తికరమైన ఇది చెప్పింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ప్రాంతంలో చూసినా సరే నలభై శాతం ఓట్లు సాలిడ్గా ఉన్నాయి అనేటువంటి ఒక అంశాన్ని ఆయన చాలా విస్పష్టంగా చెప్పారు. నలభై శాతం ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. దేశంలో ముప్పై మూడు శాతం ఓట్లే ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మూడు వందల నలభై సీట్లు తో అధికారాన్ని కైవసం చేసుకున్నారనే అంశాన్ని కూడా ఆయన గుర్తు చేశారు. అంటే ముప్పై మూడు శా ముప్పై మూడు శాతం ఓట్లు ఉన్నటువంటి బీజేపీయే మూడు వందల నలభై ఓట్లు సాధించినప్పుడు నలభై శాతం ఓట్లు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మిగతా ఓట్లు అన్నిటితో పాటు, అంటే ఆయనకున్న సాలిడ్ ఓట్ బ్యాంకు, తదనంతరం ఈ ప్రచారాలు, ఆయన స్కీములు, ఆయన వ్యవహారాలు, ఆయన మోటివేట్ చేసినటువంటి దీంతో పడేటువంటి ఓట్లు ఇరవై సీట్లు రావా? అదే ఆయన ప్రత్యక్షంగా చెప్పడానికి సాధ్యం కాదు కాబట్టి చాలా చక్కగా ఆయన అన్యాపదేశంగా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు అనివార్యం అనేటువంటిది ఆయన చెప్పారు. ఇక్కడ ప్రణయరాయ్ చెప్పినటువంటి అంశం కూడా ఇదే. ఈ రెండింటినీ కలిపి బేరీజు వేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి విజయం తథ్యం. అయితే ఆయనకున్నటువంటి లెక్కలు సరే అవి వేరు, వాటి గురించి మనం ప్రస్తావించట్లా. ఒక ప్రత్యర్థిగా ఉన్నటువంటి సీనియర్ నాయకుడు kvp ramachandra rao గారు ఇలా వ్యాఖ్యానించడం అనేటువంటిది ఆసక్తికర అంశం. అట్లాగే భారతదేశంలో the senior most journalist Pranay Roy ఆయన చెప్పినటువంటి అంశాలు కూడా ఇక్కడ చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఈ రెండింటినీ కూడా పోల్చి చూసుకున్నప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి విజయం తథ్యం అనేటువంటిది అయితే మనం చెప్పచ్చు. కాబట్టి ఈ రెండింటినీ కూడా బేరీజ్ వేసుకుని మీరే డిసైడ్ చేసుకోవచ్చు. వీరిద్దరి వీడియోలు కూడా యూట్యూబ్లో ఉన్నాయి, కావాలంటే మీరు వాటిని కూడా పరిశీలించవచ్చు. ఇందులో ఎక్కడ కూడా కల్పితం అనేటువంటిది లేదు.